ఖరీఫ్ పంటకు గాను సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు నీటిని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి శుక్రవారం విడుదల చేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు కుడి ప్రధాన కాలువ వద్ద జరిగిన కార్యక్రమంలో పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, కురుపాం శాసనసభ్యులు తోయక జగదీశ్వర్ సమక్షంలో మంత్రి నీటిని విడుదల చేశారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయక రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని నిరూపిస్తూ నీటిని విడుదల చేయడం విశేషం. నీటి ద్వారా కుడి ప్రధాన కాలువ ద్వారా ప్రాజెక్ట్ క్రింద మొత్తం 1,31,222 ఎకరాల ఆయకట్టుకు నీరు అందనుంది. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ పూడికలు, తుప్పలు తొలగించి శివారు భూములకు సైతం నీరు అందించాలని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అపర భగీరథుడని తోటపల్లి ప్రాజెక్టును ప్రారంభించి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలను సస్యశ్యామలం చేశారని తెలిపారు. తోటపల్లి, బంజావతి ప్రాజెక్టులు, పూర్ణపాడు, లాబేను వంతెన నిర్మాణం పూర్తి చేయుటకు ప్రయత్నిస్తున్నామని ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కురుపాం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి 1,00,000 ఎకరాలకు పైగా నీళ్లు అందిస్తున్నటువంటి ఈ తోటపల్లి బ్యారేజ్ దగ్గరికి మనం అందరం వచ్చాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు నా సోదరి కురుపాం ఎమ్మెల్యే గారు జగదీశ్వరి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా సోదరుడు పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారికి, అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి ఎస్సీ గారికి, మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున, అలాగే ముందు కూర్చున్నటువంటి పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.